విశాఖ చినగదిలి రూరల్ పరిధిలో జరిగిన ఎంఆర్ఓ సనపల రమణయ్య మర్డర్ కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. తహసీల్దార్తో నిందితుడికి ముందు నుంచి పరిచయం ఉందని, హత్య తర్వాత నిందితుడు ఫ్లైట్లో పారిపోయినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో బయటపడింది. నిందితుడి కోసం పది పోలీసు బృందాలను ఏర్పాటు చేశామని విశాఖ సిపి రవిశంకర్ తెలిపారు. అయితే నిందితుడు ఎంఆర్ఓ రమణయ్య ఆఫీసుకు చాలాసార్లు వచ్చాడని, అతడు ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో బ్యాంక్ అధికారులు అతడి ఫ్లాట్ను కూడా స్వాధీనం చేసుకున్నట్లు సిపి వెల్లడించారు. త్వరలోనే నిందితుడిని అరెస్ట్ చేస్తామని సిపి తెలిపారు.
విశాఖపట్నం రూరల్లో పనిచే పని ఇంతకుముందు పని చేసి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయిన ఆ, సనపాల ఆ, రమణయ్య గారు, Sanapala Ramanaiah is he is now presently working in Bondapalli in Vizianagaram. అక్కడికి మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. Very unfortunate incident yesterday మన కొమ్మాడి జంక్షన్ పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది. అక్కడ ఆ, ఆచూకీ తెలియ తెలియ తెలియని వ్యక్తి ఒకతను night around ten o'clock వచ్చేసి ఆ, ఆయన కిందకి వచ్చి ఆ, ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు, ఆ, మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆ, ఆయన్ని టాక్స్లో ఎంజే ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రాడ్తో కొట్టడం జరిగింది. కొట్టిన వెంటనే అక్కడే ఆయన కొలాప్స్ అయిపోయారు. ఈ సంఘటన నిన్న నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది. మన విశాఖపట్నం.